నమః. ఓం జితమన్మథ విగ్రహాయ నమః. ఓం చక్రపాణయే నమః. ఓం శంఖధరాయ నమః. ఓం శంఖధారిణే నమః. ఓం శార్గినే నమః. ఓం ఖడ్గినే నమః. ఓం గదాధరాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం స్వరాయ నమః. ఓం గదావిఘ్నాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం కేశమర్దనాయ నమః. ఓం సుధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం సారథ్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దివ్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః.
సుందరమైన తలుపుల గడియను తెరువుము. గోపబాలికలమైన మాకు ఆ మాయావియు మణివర్ణము గలవాడును అగు శ్రీకృష్ణ పరమాత్మ విన సొంపుగా ధ్వని చేయు పర అను వాద్యమును ఇచ్చేదనని నిన్ననే మాకు మాట ఇచ్చి ఉన్నాడు. మాకు వేరొక ప్రయోజనం ఆశ ఏమాత్రమూ లేదు. పరిశుభ్రమైన భావముతో వచ్చాము. శ్రీకృష్ణుని మేల్కొలుపుటకు గానము చేయదలిచి వచ్చినాము. ద్వారపాలక, నీవు ముందుగానే కాదని పలుకకుము. దగ్గరగా ఒకదానినొకటి బిగువగా కరుచుకొని నిలిచియున్న తలుపులను నీవే తెరిచి మమ్ములను లోనికి పోనిమ్ము అని గోపికలు ద్వారపాలకును ప్రార్థించిరి.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 ఓం.
ప్రదానేన సర్వదేవాధినాయకః యస్య ప్రతిష్ఠితా పార్శ్వే గోదాయై నిత్యమంగళం. పుష్పమాలా ప్రదానేన సర్వదేవాధినాయకః యస్య ప్రతిష్ఠితా గోదాయై నిత్యమంగళం. గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవిందాయది జ్ఞాతారస్తనయా త్వదుక్తి సరససన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వామన్యసులభా సాధారణా శ్రీరసి కల్పోదౌ హరిణా స్వయం జనహితం దృష్టేన సర్వాత్మనా ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రకటనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతుమనిశం శ్రీధన్య నవ్యే పురే జాతాం వైదిక విష్ణుచిత్తతనయాం గోదాముదారాం స్తుమః ఆకూతస్య పరిష్క్రియామనుపమామాశేషణం చక్షుషోః ఆనందస్య పరంపరామనుగుణామారామ శైలేశితుః సద్యోద్రకిరీటకోటిరహితా సోచిత్త కస్తూరికా మాల్యామోద సమేతాత్మా విభవాం గోదాముదారాం స్తుమః సోచిష్టమాలికా బంధ బంధ విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాసిక కించన ప్రాణబద్ధ కంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమతే విష్ణుచిత్తాయ మనోనందన హేతవే నందనందన సుందర్యై
మంగళం పురుషోత్తమ మంగళం పుండరీకాక్ష మంగళం గరుడ.
பொருள் கேளாய் பெத்தம் மேற்கொன்னும் குலத்தில் பிறந்து நீ உத்தே வரங்களை கொல்லாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேலோ பிறவிக்கும் முந்தன்னோடுத்தோமே யாமோ உனக்கே நாமா செய்வோம் மட்டை.
సేవేంద్రియే ప్రతిష్టతి లక్ష్మీ గోదా సమేత శ్రీ శ్రీనివాస స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు.